ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, Vedas World Inc. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం ధర్మము అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మము అంటే ఏంటని చాలామంది అడుగుతుంటారు. అసలు ధర్మం ఏంటి? ఇది ఒక్క వాక్యంలో చెప్పేది కాదు కాబట్టి ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేస్తాను దీని మీద. స్టార్టింగ్ మొదలు పెడదాం. ఇప్పుడు ధర్మము అనేది ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఇప్పుడు ఆక్సిజను హైడ్రోజన్ రెండు కలవాలనుకోండి, రెండు కలిసి నీరుగా ఏర్పడాలనుకోండి, దానికి ఒక టెంపరేచరు ఒక ప్రెషరు కావాల్సి వస్తుంది. ఆ టెంపరేచర్ దగ్గర ఆ ప్రెషర్ దగ్గర ఆ హైడ్రోజన్ ఆక్సిజన్ కలిసి వాటర్ ఏర్పడుతుంది. అలా అని దానికి కావాల్సిన పరిస్థితులు అన్నీ ఏవైతే ఉంటాయో అది అది భూమి మీద కానివ్వండి, మీరు కుజగ్రహం మీద కానివ్వండి, శుక్రగ్రహం మీద కానివ్వండి, ఏ గ్రహం మీదైనా సరే ఈ పరిస్థితులు ఉంటేనే అది ఏర్పడుతుంది. అంతరిక్షంలోనైనా సరే ఈ పరిస్థితులు కల్పిస్తేనే అది ఏర్పడుతుంది. సో ఇది నీటి యొక్క లక్షణం అన్నమాట. సో అలా హైడ్రోజన్ ఆక్సిజన్ కలవడాన్ని ధర్మము అంటాం అన్నమాట. సో ఎక్కడ ఏ పరిస్థితుల్లోనా సరే ఆ విధంగా ఏర్పడ్డాన్ని ధర్మము అంటాం. ఇప్పుడు ఫిజిక్స్కి వచ్చామనుకోండి, మనం ఒక మీటర్ ఎంత అంటే మనం ఒక కొలమానం చూపిస్తాం, ఒక స్కేల్ చూపించి రూలర్ చూపించి ఇంత డిస్టెన్స్ అని చెప్తాం. కానీ అది ఎలా ఏర్పడింది అంటే సైంటిస్టులు కొంతమంది ఒక కొలమానం తీసుకొని ఇగో ఈ బార్ లెంత్ ఇంత ఉంటే ఈ బార్ లెంత్ ప్రకారం అందరూ వన్ మీటర్ అనుకోవాలి అని చెప్పి ఒక స్టాండర్డైజేషన్ చేశారు. స్టాండర్డైజేషన్ చేయటం అంటే ఏంటంటే ఏ టెంపరేచరు ఏ ప్రెషర్ దగ్గర అది ఏర్పడిందో ఆ టెంపరేచరు ఆ ప్రెషర్ దగ్గరనే అలా కొలత తీసుకోవాలి. సో అప్పుడు అది ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, భూకంపం వచ్చినా సరే, ఎండ ఎక్కువగా ఉన్నా సరే, ఎండ తక్కువగా ఉన్నా సరే, మంచులోనైనా సరే ఆ పరిస్థితులు కల్పించుకుంటేనే అది వన్ మీటర్ అని లెక్క అన్నమాట. ఏ ఏ గ్రహం మీదకి వెళ్ళినా సరే, గ్రావిటేషనల్ పుల్ మారినా సరే ఈ మీటర్ లెంత్ మారకూడదు. అది స్టాండర్డైజేషన్ అంటారు అన్నమాట. సో యాక్సెసిబిలిటీ అంటే ఈజీగా మనం కొలిచేటట్టుగా ల్యాబొరేటరీలో తయారు చేసుకునేటట్టుగా ఉండాలన్నమాట. సో ఈ పరిస్థితుల్ని మనము యాక్సెసిబిలిటీ అండ్ స్టాండర్డైజేషన్ అని చెప్పి ఫిజిక్స్లో చెప్పుకుంటూ ఉంటాం. అలానే ఇక్కడ కూడా ధర్మం అంటే ఏమిటంటే ధర్మము పరమాత్మను నిర్మించింది కాబట్టి దీనికి ఎలా తెలుసుకోవాలి ధర్మం అంటే? ధర్మం అంటే ఆ పదానికి కరెక్ట్ అర్థం ఏంటి అంటే, ఇప్పుడు చెప్పాను చూసారా, హైడ్రోజన్ ఆక్సిజన్ కలవటము నీరుగా ఏర్పడటం అనేది ధర్మం అనుకోండి. ఒక టెంపరేచర్ ప్రెషర్ దగ్గర అది అక్కడే అలా అనే జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే, ఈ విశ్వంలో ఎక్కడికి వెళ్ళినా సరే అది ధర్మం. అలానే ఇప్పుడు మనకు ఒక మంత్రం ఉంది, ఆ మంత్రం చెప్తా చూడండి. అది ఋగ్వేదం ఐదో మండలంలో యాభై ఒకటో సూక్తంలో పదిహేనవ మంత్రం అనుకుంటా, లేదా ఐదో మంత్రము, ఈ రెండింటిలో ఒకసారి వెరిఫై చేద్దాము. సరే, ఓం స్వస్తి పంతామనచరేమ సూర్యా చంద్రమసా వివ పునర్ధతాగ్నత జానతా సంగమేమహి. ఈ మంత్రంలో పరమాత్మను ఏం చెప్తున్నా అంటే, సూర్యుడు చంద్రుడు ఎలా అయితే, అంటే సూర్యచంద్రులు అంటే కేవలం ఏంటంటే అది ఒక అలంకారప్రాయంగా చెప్పారనమాట. ఏ గ్రహాలనైనా నక్షత్రాలైనా తీసుకోవచ్చు ఇందులో. సో ఎలా అయితే గతి తప్పకుండా వాటి గతిలోనే తిరుగుతూ ఉంటాయో, సో వాటి మార్గంలో ఎటువంటి అవరోధం లేకుండా తిరుగుతూ ఉంటాయో, ఏదైతే పరమాత్ముడి యొక్క నియమానికి కట్టుబడి తిరుగుతూ ఉంటాయో, పరమాత్ముడు సృష్టిలో ఏ యొక్క ధర్మాన్ని నిర్వచించాడో ఆ ధర్మం ప్రకారం తిరుగుతూ ఉంటాయో, అలా మనము కూడా అహింస పలుమార్లు దానము చేయుచు జ్ఞానుల సాంగత్యముతో ధర్మాన్ని తెలుసుకోవాలి అని పరమాత్ముని మంత్రంలో చెప్పాడు. మరి ఇంతకీ ధర్మం అంటే ఏమిటి? మళ్ళీ చెప్పుకొస్తున్నాను చూడండి. ఎలా అయితే సూర్య, పృథివీ, చంద్రులు వాటి వాటి కక్షలలో ఉంటూ ఎలా అయితే పరిభ్రమిస్తున్నాయో ధర్మం తప్పకుండా. ఇక్కడ ధర్మం తప్పకుండా అంటే నియమం తప్పకుండా. ఆ నియమం ఎవరు ఏర్పరిచారు? పరమాత్ముడు ఏర్పరిచాడు. అటువంటి నియమం తప్పకుండా మనము పలుమార్లు దానమనర్చుచు అహింసాయుతంగా ఉంటూ జ్ఞానుల సాంగత్యముతే తెలుసుకోవాలి. ఈ జ్ఞానులెవరు? ఇది వేదం చదివిన వాడిని జ్ఞానులు అంటారు అన్నమాట. అన్యుల్ని జ్ఞానులు అనడానికి వీలు పడదు ఈ మంత్ర సహాయంతో. ఎందుకంటే ధర్మం తప్పకూడదంటే పరమాత్ముని యొక్క నియమాల్ని తప్పకూడదు. పరమాత్ముని యొక్క నియమాలను తప్పని వాళ్ళనే జ్ఞానులు అనాలి. సో అలాంటి పరమాత్మ నియమాలు ఎక్కడుంటాయి? వేదంలో ఉంటాయి అన్నమాట. సరే, మళ్ళీ ధర్మం అంటే ఏమిటంటే మళ్ళీ మొదటికొచ్చాం. ఇందాక నేను చెప్పినట్టు గతి తప్పకుండా ఉండటం అన్నమాట. సో అది ఎలా మనం ఇంకా ఎలా తెలుసుకోవాలో ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓం.